హాయ్ అండి, ఈ వీడియోలో పెరుగుతో ఈజీగా చేసుకోగలిగే 3 రకాల రెసిపీస్ చూద్దాం. మొదటి రెసిపీ సొరకాయ మజ్జిగ చారు. ముందుగా ఒక పెద్ద సొరకాయలో సగం తీసుకుని పైన చెక్కు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు వీటిలో పావు గ్లాసు నీళ్లు వేసుకుని మూత పక్కకు పెట్టి ఉడికించుకోండి. తర్వాత ఈ ముక్కలకి సరిపడా ఉప్పును కూడా వేసి మీడియం ఫ్లేమ్లో వీటిని మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వండి. ఇప్పుడు ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని అర టీ స్పూన్ తాలింపు గింజలు, 2 వెల్లుల్లి, 1 ఎండుమిర్చి, చిటికెడు మెంతుపిండి వేసుకుని వేయించుకోండి. మెంతుపిండి ప్లేస్లో మెంతులు కూడా వేసుకోవచ్చు. ఇంకా కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి కలిపి దంచిన పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన ఈ సొరకాయ ముక్కలు, పావు టీ స్పూన్ పసుపు, పెరుగుకు సరిపడా ఉప్పు, 1 కప్పు పెరుగు, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ మీరు తినే కారానికి తగ్గట్లుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. రెండవ రెసిపీ మజ్జిగట్లు లేదా చల్లట్టు. గిన్నెలో 1 గ్లాసు బియ్యం, 1 టీ స్పూన్ మెంతులు వేసుకొని రెండు కడిగి తీసుకోండి. బియ్యం తీసుకున్న గ్లాస్తోనే 1.5 గ్లాసుల మజ్జిగ వేసుకొని 6 నుండి 8 గంటల సేపు ఈ బియ్యంని మజ్జిగలో నాననివ్వాలండి. తర్వాత బియ్యం గ్రైండ్ చేసుకునే అరగంట ముందుగా పావు గ్లాసు అటుకులను తీసుకొని కడిగి ఈ మజ్జిగలో వేసి నాననివ్వండి. అటుకులు అరగంట నానితే చాలు. ఇలా నానిన తర్వాత వీటిని మజ్జిగతో సహా మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మూత పెట్టి ఒక నైట్ అంతా పక్కన పెట్టుకోవాలండి ఈ పిండి. తర్వాత రోజు ఉదయంకి పిండిలాగా పులుసు ఉంటుంది. ఇప్పుడు సరిపడా ఉప్పును కలుపుకొని పెనం బాగా వేడైన తర్వాత మరీ మందంగా మరీ పలుచగా కాకుండా మీడియం థిక్నెస్ ఉండేలాగా అట్టు వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ నూనె వేసుకొని పిండి పచ్చిదనం తగ్గిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోండి. రెండు వైపులా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కాల్చుకొని తీసేసుకోవాలి. ఇవి తినే కొద్దీ తినాలనిపిస్తుంది, మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయి. మూడవ రెసిపీ అరటికాయ పెరుగు రోటి పచ్చడి. ముందుగా ఒక అరటికాయని కుక్కర్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఇలా మెత్తగా ఉడికించుకొని తీసుకోండి. తర్వాత కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని కారానికి సరిపడా పచ్చిమిర్చి తీసుకుని కడిగి వేయించుకోండి. తడంతా పోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. మిరపకాయలు సగం వేగిన తర్వాత 1 టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకుని దోరగా వేయించుకోండి. ఇప్పుడు రోటిలో చల్లారిన పచ్చిమిర్చి, ధనియాలు, సరిపడా ఉప్పు వేసుకుని నూరుకోండి. తర్వాత 6 వెల్లుల్లి, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇవన్నీ ఈ పచ్చిమిర్చి పేస్ట్లో అంతా కలిసేలాగా నూరుకోవాలి. తర్వాత ఉడికించి పెట్టుకున్న అరటికాయను కూడా వేసుకోండి. ఇలా అంతా మెత్తగా నలిగిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకోండి. ఇప్పుడు 1 కప్పు పుల్లటి పెరుగును తీసుకొని అంతా కలిసేలాగా కలుపుకోండి. దీనికి టేస్ట్ పుల్లటి పెరుగు అయితే బాగుంటుంది, ఇంకా చింతపండు వేయాల్సిన అవసరం లేదు. తాలింపు కోసం ఇదే ప్యాన్లో నూనె వేసుకొని తాలింపు గింజలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని పచ్చడిని కూడా వేసుకొని కలుపుకుంటే టేస్టీ పచ్చడి రెడీ. Thanks for watching.